మీకు దమ్ముంటే మీకు సిక్కుంటే ఉంటే వెళ్ళి పైన రోడ్డు మధ్యలో ఉన్న దర్గాల్ని కూల్చి మా గుడి దగ్గరకు రండి ఏ రోజు నేనే రోడ్డు మీదకి గెలవాలా నిజంగా ఇవాళ అమ్మవారిని కూల్చారు రేపు పొద్దున భారతీయ మహిళకి రక్షణ ఎక్కడ ఉంది ప్రభుత్వంలో ఇది నేను ప్రశ్నిస్తున్నా దయచేసి చెప్తున్నా ఇంకా సిగ్గు లేకుండా హిందువులందరూ కొబ్బలోనే కూర్చుంటే సిగ్గు లేకుండా వీడియోలు చూస్తూ కూర్చుంటే అరే మీ బతుకులు మీ ఇళ్ళల్లో ఉన్నాడు వాళ్ళ బ్రతుకులు ఎంత నీచంగా తయారవుతాయో అర్థం చేసుకోండి ముందు అంటే ఏవైతే జరుగుతున్న ఘటనలు ఉన్నాయో వాటిలో వాళ్ళు పిచ్చోలు చేస్తున్నారు వాళ్ళు చేస్తారు ఇక్కడ గవర్నమెంట్ అధికారులు వేస్తున్నారు ఇలా పెట్టాలండి

చేసినటువంటి అమ్మవారు భర్త భార్యలతో దుంపితే ఎంత ఆవేదన రోజు పశువు కుంకుమ కాపాడాలని ఇది నా బండ్లో ఉన్న మంగళ సూత్రం కూడా లోయతలు వారేశారు అక్కడ పోయింది అలాంటి అమ్మవారిని చూడాలనే చెప్పినటువంటి దీంతో అక్కడి నుంచి వస్తే హైలెడ్ కోసం మాట్లాడుతున్నావు వారు ఏ చెప్పి మాట్లాడుతున్నాడు అంటే ఇవాళ ఒక హిందూ స్త్రీకి ఇచ్చినటువంటి గౌరవం ఇదే ఏ మతంలో ఉన్నటువంటి మహిళ రోడ్డు మీదకి వస్తే మాట్లాడే దొమ్మ పోలీసులకుందా మాట్లాడే దొమ్మ ప్రభుత్వాలకుందా

బోనాల్లో అమ్మవారికి బలారం బళ్ళు గట్టి తీసుకొచ్చేటటువంటి అమ్మవారిని ఆటోలో తీసుకెళ్ళినటువంటి అతి దీనమైన హీనమైన స్థితిని మనమే మన హిందువులమే ఈ గత అమ్మవారికి పట్టించాం సిగ్గుపడాలి మన హిందువులు అని చెప్పుకోవడానికి నిజంగా సిగ్గుపడాలి పసుపు కుంకం కాపాడేటటువంటి అమ్మవారికే గతి లేదంటే రేపు పొద్దున నీ పసుపు కుంకాలకి ఏం గ్యారంటీ ఉంటుంది ఇవాళ పోలీసులు ఎంత దౌర్జన్యంగా మాట్లాడారు ఎంత హేళనగా మాట్లాడారు నేను ఒక హిందూ స్త్రీ ప్రతి ప్రతినిధిగా నేను ఇక్కడికి వచ్చాను

దిక్కు వాళ్ళ సెక్యులరిజం అని మాట్లాడి హిందువుల్ని తాగదు పెట్టేటటువంటి ప్రభుత్వాన్ని కూల్ చేయటటువంటి ప్రభుత్వాన్ని తెగ నరికే రోజు ఎప్పుడు వస్తుందో ఎవరైతే ముందుకు వస్తాడో అప్పుడే బాగుపడుతుంది భారతదేశం ఓటుతో సమాధానం చెప్తాం నేను ఇప్పటి వరకు రాజకీయాలు మాట్లాడాలా నేను ఎప్పుడు కూడా మాట్లాడాల ఇప్పుడు కంకణం కట్టుకుంటా ప్రతి ఒక్క హిందువుని జాగృతం చేస్తా

అంటే వాళ్ళు లోపలికి కనీసం మహిళలైనా సరే అనుమతించండి మాట్లాడుతుంటే ఏసీపీ గారు ఏం అమ్మవారి సాక్షిగా ఎత్తుకున్న ఆడపిల్లల కన్నీరుని పెట్టించిన ఈ ప్రభుత్వం హిందువులందరూ కూడా గట్టిగా బుద్ధి చెప్తారు మా అమ్మవారి జోలికి వచ్చిన వారిని ఆ పెద్దమ్మ తల్లి వదలనే వదలదు ఆ అమ్మవారు వదలనే వదలదు పులి మీద స్వారీ చేస్తున్నారు